Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends, పట్టు శారీసు చూసారా, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఆషాఢం వెళ్ళిపోయి శ్రావణ మాసం వస్తుంది కదా, సో ఎవరికన్నా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. క్లాత్ అయితే సూపర్ ఉంది, చాలా క్వాలిటీగా ఉంది. ఇవన్నీ సూరత్ నుంచి తెప్పించాను, చాలా బాగున్నాయి. సో ఇవి మనం చాలా టైమ్స్ తెప్పించున్నాం కూడా, బాగా సేల్ అవుతున్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇందులో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. సో ఇది పెసరపట్టు కలరు, లైట్ పెసరపట్టు colour, green colour, sorry blue colour border వచ్చింది. సో ఇది వచ్చేసి గ్రీన్ కలరు, గ్రీన్ కలర్కి బాటిల్ గ్రీన్ కలరు బార్డర్ ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉంది, క్వాలిటీ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి. ఇవి ఈ శారీసే 4000 5000 పెట్టి షోరూమ్స్లో కొంటున్నారు. సో ఇవే శారీస్ మనం చాలా తక్కువ కాస్ట్కి ఇస్తున్నాము. సో ఈ శారీస్ వచ్చేసి ఓన్లీ మనకి 1300 మాత్రమే పడుతుంది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. So gold colour, pink colour border వచ్చింది ఫ్రెండ్స్. మీరు చూస్తే ఇవన్నీ పికాక్స్ వచ్చాయి, పికాక్స్ వచ్చాయి. క్వాలిటీ అయితే సూపర్ ఉంది, చాలా స్మూత్గా ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఇది గోల్డ్ కలరు, గోల్డ్ కలరు ప్లస్ ఇది వచ్చేసి పింక్ కలర్ బార్డరు, ఎక్సలెంట్గా ఉంది కాంబినేషన్ అయితే. పెళ్ళిళ్ళ సీజన్ ఇది, పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదా, చాలా బాగా నచ్చుతుంది ఎవరికైనా సరే. సో సూపర్ క్వాలిటీ, మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయి. కట్టుకుంటే ఇంకా బాగుంటాయి, పెళ్లి కూతుర్లకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. డబల్ షైనింగ్ వస్తుంది, సో గోల్డ్ షైనింగ్ వస్తుంది, గ్రీన్ కలర్ షైనింగ్ వస్తుంది. క్లాత్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. Green colour, bottle green colour border వచ్చింది, సూపర్ అంటే సూపర్గా ఉంది. సో ఎవరికైనా నచ్చుతుంది ఫ్రెండ్స్, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంది, కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. సో ఎక్సలెంట్గా ఉంది, ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఈ క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంటున్నాయి ఫ్రెండ్స్, కట్టుకున్నా కూడా మనకి ఎత్తుకొని ఉండటం అలా ఏముండదు, కట్టుకుంటే చాలా బాగుంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంది, షైనింగ్ వస్తుంది. ఇదంతా సిల్వర్ వీవింగ్ వచ్చింది, ఫ్లవర్స్, కొమ్మలు, లీవ్స్ అలా వచ్చేసాయి, సూపర్గా ఉంది. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. చాలా మెత్తగా ఉంది క్లాత్ కూడా, ఎవరైనా కట్టుకోవచ్చు, క్యారీ చేయొచ్చు. సో చాలా బాగుంది, నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 1300 రూపాయలు మాత్రమే.
శ్రావణ మాసం వస్తుంది ఫ్రెండ్స్, పెళ్ళిళ్ళ సీజను. సో చాలా ముహూర్తాలు ఉన్నాయి, చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి గోల్డ్ కలరు, గోల్డ్ ఆరెంజ్ కాంబినేషన్లో వచ్చింది. డబల్ షేడ్ వస్తుంది ఫ్రెండ్స్, డబల్ షేడ్ వస్తుంది. సో డిజైన్ చూసారా, పికాక్స్ వచ్చాయి, రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి, చాలా బాగా నచ్చింది నాకు. సో ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగున్నాయో. అసలు క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంది, అట్టలాగా లేదు, చాలా మెత్తగా స్మూత్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో, పెసరపట్టు గ్రీను బ్లూ కాంబినేషన్ అద్దరిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది అసలు, ఎక్సలెంట్గా ఉంది. సూపర్ అంటే సూపరు. వీడియో పడిద్ది, వీడియోలో పడతావు.
బట్టలు.
అయ్యో అసలు ఒక్క నిమిషం ఆగు ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కూడా అద్దరిపోయింది, ఎక్సలెంట్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇది బ్లౌజు సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి. సో ఇంకా మీ సపోర్టు చాలా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి, మీ సపోర్ట్ వల్లే ఇదంతా సాధ్యమైంది. సో ప్లీజ్ ఇంకా మీ సపోర్ట్ నాకు కావాలి. షేర్ చేయండి అందరికీ, కామెంట్ చేయండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. So thank you so much friends, bye.